ఓం నమః శివాయ. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. శ్రీరాముని వీడి అయోధ్యకు తిరిగి వచ్చిన పురుషులను వారి పత్నులు నిందించుట, ఆ నగర స్త్రీలు సీతారాములకు విలపించుట ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఆప్తమిత్రులు వచ్చి పలుకరించినను ఆ గృహస్థుల ముఖములలో సంతోష చిహ్నములే కనబడకుండెను. అపూర్వ వస్తువులు ప్రాప్తించినను వారు మోదమును పొందుటలేదు. ఇంకను వారు నిత్య కార్య కలాపముల నిర్వహణకు దిగకుండిరి. కొనువారు లేక అంగళ్ళు అన్నియు బోసిపోయి ఉండెను. ఇండ్లలో శుభకార్యములకు పూనుకొనకుండిరి. ఇంత ఏలా వంట వార్పులకు దిగకుండిరి. పోయిన వస్తు వాహనములు మరల లభించినను, సమృద్ధిగా సంపదలు వచ్చిపడినను వారిలో సంతోషమే కలుగుటలేదు. మొదటి కాన్పులోనే పండు వంటి కొడుకు పుట్టినను ఆ తల్లి ముఖమున ఆనందం కనిపింపకుండెను. శ్రీరాముడు లేకుండా ఇండ్లకు చేరిన తమ భర్తలను చూచి ఇండ్లాండ్రందరూ మిగులు వగచిరి. అంతేగాక వారు దుఃఖార్తులై మావటి వాండ్రు అంకుశములతో ఏనుగులను పొడిచినట్లు తీవ్రమైన సూటిపోటి మాటలతో తమ భర్తలను దూసిపోసిరి. శ్రీరాముని దర్శనమునకు నోచుకొనని వారికి ఈ ఇండ్లు వాకిళ్లతో పని ఏమి? భార్యాపుత్రులు ఎందులకు? ధనధాన్యములతో ఏమి ప్రయోజనము? సుఖభోగముల ప్రసక్తి ఎలా? అంతేకాదు, ఈ జీవితములతో మాత్రము వారికి ఏమి పని? ఈ లోకములో లక్ష్మణస్వామి ఒక్కడే సత్పురుషుడు. సీతారాముల వెంట వనములకు వెళ్ళి నిరంతరము వారికి అచట పరిచర్యలు చేయుచున్న భాగ్యశాలి కదా అతడు. వనవాస సమయమున కాకుస్థుడైన శ్రీరాముడు సీతాదేవితో కూడి పవిత్ర నదీ జలములలో, పద్మ సరస్సులలో స్నానములను ఆచరించును. ఆ పుణ్య దంపతుల స్పర్శతో పునీతమైన ఆ నదుల భాగ్యమే భాగ్యము. ఆ పద్మ సరస్సుల అదృష్టమే అదృష్టము. చక్కని లతా వృక్షములతోడను పొదలతోడను నిండిన ఆ అరణ్య ప్రదేశములు, నిర్మల జల శోభితములైన నదులు, మనోహరమైన సానువులతో రంజిల్లుచున్న పర్వతములు సీతారాములను ఆనందింపజేయుచుండును. శ్రీరాముడు కాలు మోపిన ప్రదేశము అది కొండయే అయినను కాననమే అయినను ఆయనను ఒక పూజ్యుడైన అతిథిగా భావించి చక్కని ఆదర సత్కారములతో సేవించును, తరించును.
చిత్ర విచిత్రములైన పుష్ప కిరీటములను, నానా విధములగు పూల గుత్తులను ధరించి తుమ్మెదల గుంపులతో శోభిల్లుచున్న వృక్షములు తమ అందచందములతో శ్రీరాముని సంతోషపెట్టుచుండును. శ్రీరాముడు తమ కడకు విచ్చేసినప్పుడు పర్వతములు అకాలమునందైనను ఋతుధర్మమును బట్టి అది అనుకూలమైన కాలము కాకున్నను అత్యావశ్యకములగు పువ్వులను పండ్లను భక్తి శ్రద్ధలతో ఆయన కొరకై సమకూర్చును. వనములలోని గిరులు వివిధములగు సెలయేళ్లను చిత్ర విచిత్రములుగా ప్రవహింపజేయుచు సీతారామ లక్ష్మణులకు అవసరముగా అనువుగా నిర్మల జలములను అందించును. కొండలపై గల వృక్షములు అటు ఇటు కదలుచు చల్లని గాలులతో వారికి హాయిని గూర్చును. దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు మిగుల భుజబలము గలవాడు, మహావీరుడు. ఆయన ఉన్నచోట ఏ ప్రాణికిని భయము ఉండదు, ఎవ్వరికీ అవమానము కలగదు. అతడు ఎక్కువ దూరము వెళ్ళకముందే ఆయనను మనము చేరుదుము. అట్టి మహాత్ముడైన ప్రభువు యొక్క అడుగుజాడలను అనుసరించుటే మనకు శ్రేయస్కరము. మన అందరికీ అతడే రక్షకుడు, శరణ్యుడు, పరమాశ్రయుడు. మేము సీతాదేవికి, మీరు శ్రీరామునికి సేవలు చేయుదము. ఆ అడవులలో మీ అందరి యోగక్షేములను ఆ రఘురాముడు చూచుకొనును. మా మంచి చెడ్డలను ఆ సీతామాత చూడగలదు అని దుఃఖార్తులై ఉన్న నగర స్త్రీలు తమ భర్తలతో నుడివిరి. ప్రస్తుత పరిస్థితులలో ఈ నగరము సజ్జనులకు నివాసయోగ్యము కాదు. ఇచ్చటి వారందరూ శ్రీరామునిపై బెంగ పెట్టుకొని ఉన్నారు. ఇచ్చటి వాతావరణమంతయు చికాకును కలిగించున్నదిగా ఉన్నది. ఇచ్చటనే ఉన్నచో మనకు శాంతి కరువగును. ఇట్టి చోట నివసించుటకు ఎవడు ఇష్టపడును? ఈ రాజ్యము, ఈ రాజ్యముపై అధికారము కైకేయి చేజిక్కినచో ఈ దేశము దిక్కులేనిదై ఇందు అధర్మము తాండవించును. ఇట్టి చోట జీవించుట నిరర్థకము. రక్షణ లేనట్టి ఈ రాజ్యమునిక పుత్రులతో గాని సంపదలతో గాని పని ఏమి? రాజ్యకాంక్షతో భర్తను కీలు బొమ్మనుగా చేసుకొని కౌసల్యాదేవి పుత్రుడైన శ్రీరాముణ్ణి వనముల పాలు చేసి ఆ కైకేయి ఇక్ష్వాకు వంశమునకే మచ్చ తెచ్చినది. అట్టి దుర్మార్గురాలు ఇంకా ఎవరిని విడిచిపెట్టును? కైకేయి జీవించి ఉండునంత కాలం ఆమె పరిపాలనలో సేవకులమై ఏమాత్రము సుఖముగా బ్రతికి ఉండజాలము. ఇది మా పిల్లలపై ఒట్టు పెట్టుకొని చెప్పుచున్న మాట.
కఠినాత్మురాలైన కైకేయి అధర్మముగా దశరథ మహారాజు యొక్క అనుంగు పుత్రుడైన శ్రీరాముని వనములకు పంపెను. అట్టి దుర్మార్గురాలి పరిపాలనలో ఎవరు మాత్రం సుఖపడగలరు? కైకేయి వలన ఈ రాజ్య ప్రజలు అందరూ ఇక్కట్ల పాలగుచు నిరాశ్రులై దిక్కులేని వారై పోవుదురు. ఆమె కారణముగా ఈ రాజ్యమంతయు సర్వనాశనము కాగలదు. శ్రీరాముడు వనవాసగతుడైనచో దశరథ మహారాజు జీవించియుండుట దుర్లభము. దశరథుడు మరణించిన పిమ్మట ఇచట వినిపించుచుండునవి విలాపములు మాత్రమే. ఇది తథ్యము. మీ అదృష్టములు అడుగంటినవి, దుర్గతులు వచ్చిపడినవి. కనుక ఇప్పుడు మీరు శ్రీరాముని అనుసరించి వనములకు వెళ్ళుడు, లేదా కైక పేరు కూడా వినబడని చోటికి చేరుడు. లేనిచో విషపానముతో జీవయాత్రను ముగింపండి. కైకేయి కుట్ర కారణముగా సీతారామ లక్ష్మణులు వనముల పాలైరి. కసాయి వాని చేతికి చిక్కిన పశువుల వలె మనము భరతుని పాలబడుదుము. లక్ష్మణునకు అన్నైన శ్రీరామచంద్రుని ముఖము పున్నమి నాటి చంద్రుని వలె ఆహ్లాదకరమైనది. అతడు శ్యామసుందరుడు, పరిపుష్టములైన భుజ సందులు గలవాడు, శత్రు భయంకరుడు, ఆజానుబాహు, కమల నేత్రుడు, వ్యక్తులు కలిసినప్పుడు సౌహార్దముతో ముందుగా భాషించువాడు, స్ఫురద్రూపి, సత్యవచనుడు, మిక్కిలి బలశాలి, మృదువైన స్వభావం కలవాడు. ఆయన దర్శనము చంద్ర దర్శనము వలె ఆనందదాయకము, గజరాజు వలె మిక్కిలి శక్తి సంపన్నుడు. వేయేలా అతడు ఒక మహాపురుషుడు. ఆ మహారథుడు సంచరించుట వలన ఆ అరణ్యముల శోభలు ఇనుమడించును. ఆ అయోధ్య నగరమునందలి స్త్రీలందరూ అట్లు విలపించుచు అవసాన దశలో మృత్యువునకు భయపడుచున్న వారి వలె దుఃఖముతో కుమిలిపోవుచున్న వారై పెడబొబ్బలు పెట్టుచూ ఏడువసాగిరి. ఇట్లు స్త్రీలందరూ తమ ఇండ్లలో శ్రీరాముణ్ణి స్మరించుచు విలపించుచుండిరి. ఇంతలో సూర్యుడు అస్తమించెను, చీకట్లు అలుముకొనెను. అందరూ శ్రీరాముని ఎడబాటు వలన దుఃఖమున మునిగియుండుటచే అయోధ్యాయందలి ఏ ఇంటిలోనూ అగ్ని కార్యములు నడుచుటే లేదు, వేద అధ్యయనములు పురాణ ప్రవచనములు జరుగుటే లేదు. ఆ పురమంతయు చీకట్లతో పూయబడినట్లు నిస్తేజమై ఉండెను. వ్యాపారుల అంగళ్ళు అన్నియు మూతపడుటచే జనసంచారము లేకుండెను. ఎక్కడ చూచినను ప్రజల ముఖములలో విషాదములే తప్ప నవ్వులు కనబడుటలేదు. శ్రీరాముడు దూరమైనందున ఆ అయోధ్యాపురము చుక్కలు లేని ఆకాశము వలె తేజోవిహీనమై ఉండెను. అచటి స్త్రీలందరూ కన్నబిడ్డలో తోబుట్టువులో దూరమైనట్లు శ్రీరాముని ఎడబాటు వలన వ్యాకుల పాటనకు లోనైరి. వారికి శ్రీరాముడు తమ సంతానము కంటే సోదరుల కంటే ప్రీతిపాత్రుడు, ఆత్మీయుడు. అందువలన వారు ఆయనకై దైన్యముతో విలపించుచు స్పృహను కోల్పోయిరి. నిన్న మొన్నటి వరకు వారందరూ శ్రీరామునికై దైన్యముతో విలపించుచు స్పృహను కోల్పోయిరి. నిన్న మొన్నటి వరకు అతి వైభవముగా జరుగుచుండేడి సంగీత సభలు, ఉత్సవములు, నృత్య ప్రదర్శనలు, వాద్యగోష్ఠులు ఎక్కడికక్కడ ఆగిపోయినవి. సంతోషములు దూరమై వారి ముఖములు చిన్నబోయి ఉన్నవి. అంగళ్ళు అన్నియు మూయబడుటచే వీధులు అన్నియు వెలవెలబోవుచున్నవి. అందువలన అయోధ్య నగరము నీరింకిపోయిన మహాసముద్రం వలె శూన్యమై కనపడుచుండెను. తర్వాతి భాగంలో సీతారాములను వనముల పాలు చేసినందుకు పల్లె ప్రజలు కైకేయి దశరథులను తప్పుపట్టుట, సీతారామ లక్ష్మణులు గోమతి నదిని దాటి సంధికా నది యొక్క ఆవలి తీరంలో చేరుటానికి ఘట్టం చూస్తాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.